నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Kurnool Jilla ఎమ్మిగనూరు పట్టణంలో ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు సమన్వయకర్త బుట్టా రేణుక ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలను వైద్యులతో అడిగి తెలుసుకున్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రిలో ఇంకా ఎన్నో సౌకర్యాలు కల్పిస్తామని, మెరుగైన వైద్యం కోసం పక్కన ఉన్న స్థలంలో హాస్పిటల్ కట్టిస్తున్నామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రి మరియు వైద్యులు పాల్గొన్నారు.
హాస్పిటల్ విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి అని ఒక అవగాహన కోసం రావడం జరిగింది. సూపరింటెండెంట్ గారు శ్యామల మైత్రేయి గారు, I'm so sorry, మైత్రేయి గారు అండ్ వాళ్ళ టీం అందరూ కూడా దగ్గర ఉండి అన్ని చూపించారు. వండర్ఫుల్ టీం అండి, చాలా డెడికేటెడ్గా చాలా చక్కగా ఇక్కడ పేషెంట్స్ని అందరినీ కూడా చక్కగా చూసుకుంటున్నారు. అండ్ లాట్ ఆఫ్ ఎక్విప్మెంట్ కూడా మనకి ప్రభుత్వం అందించింది ఇక్కడ. కాకపోతే ఓన్లీ ప్రాబ్లం మనకి ఏంటంటే కొంచెం ఒక స్థలం అన్నమాట. మనకి స్థలము అనుకున్నంత స్థలం లేదు, హాస్పిటల్ కొంచెం చిన్నగా అయింది. ఇప్పుడు హాస్పిటల్ కొత్తగా ఇంకోటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అది కనుక కంప్లీట్ అయిపోతే మటుకు కంప్లీట్లీ అంటే అన్ని ఫెసిలిటీస్ తోటి అన్ని సౌకర్యాలతోటి హాస్పిటల్ తొందరగా రెడీ అయిపోతుంది. బట్ ఈ ఉన్న ఫెసిలిటీస్ తోటి చక్కగా ఎంతో పేషెన్స్గా, ఎంతో ఓపికగా, ఎంతో ఇదిగా ఇక్కడ ఉన్న టీం అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎలా లేదు అని మనము ఇబ్బంది పడకుండా ఉన్న దాంట్లో ఎంత చక్కగా చేస్తున్నాము అనేది వాళ్ళ దగ్గర నుంచి ఇవాళ నేను తెలుసుకున్నాను. సో బెస్ట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్పెషల్లీ గైనిక్ డిపార్ట్మెంట్ అయితే చాలా చక్కగా ఉంది. పిల్లలకి కావాల్సిన అన్నీ కూడా, న్యూ బోర్న్ బేబీస్కి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడ ఉంది. ఓన్లీ ప్రాబ్లం మనకి ఇక్కడ స్థలం ఒకటి సరిగా లేదు, స్థలం ఒకటి సఫిషియంట్ ప్లేస్ లేదు మనకు. అసలు న్యూ బిల్డింగ్ వచ్చేస్తే అది కూడా చక్కగా అయిపోతుంది. ఇంకా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే కూడా తప్పకుండా మేము ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ నుంచి కూడా ఆ సహాయం అందేందుకు మేము ప్రయత్నం చేస్తాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.